హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ అప్పాలు చేస్తున్నానండి. సొరకాయ గారెలు, సొరకాయ అప్పాలు అంటారు కదా. ఇంకా ఇప్పుడైతే సొరకాయ అప్పాలు చేస్తున్నా. ముందుగా దీనికోసం అయితే సొరకాయ పీల్ తీసుకుంటున్నా, పైన ఉన్నది. ఇంకా ఈ సొరకాయ అయితే మా అమ్మ తీసుకొచ్చింది ఇంటి దగ్గర నుంచి. చాలా లేతగా ఉంది. ఇంకా తీసుకొచ్చి కూడా ఇంకా వారం రోజులు అవుతుంది, అయినా కూడా ఫ్రెష్గానే ఉందన్నమాట. వాటర్ అయితే బాగా ఉంది. ఇంకా పైన పీల్ తీసి శుభ్రంగా కడుక్కొని ఇలా తురుముకుంటున్నా. ఈ సొరకాయ అప్పాలు అయితే చాలా ఇష్టం నాకు. ఇంకా పోయినసారి అయితే మాకు బాగా సొరకాయలు కాస్తే ఇంకా చాలాసార్లు చేశా, కానీ ఈసారి అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇది ఫోటో కాదు, వీడియోది.
ఇంకా సొరకాయ అప్పాలు పచ్చిమిర్చి అయితేనే బాగుంటుంది కదా పేస్ట్ అని చెప్పి పచ్చిమిర్చి అయితే ఇంట్లో లేవని ఇంకా మా మినీ గార్డెన్లో ఉంటే మిర్చి కోసం అయితే వచ్చి ఇంకా మిర్చి తీసుకుంటున్నా.
నేను ఎందుకు తినాను? కొంచెం దూరం ఉండే నన్ను పడుతుంది.
ఇది కారం వేస్తే అయితే అస్సలు బాగుండదు, పచ్చిమిర్చి అయితేనే బాగుంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో అందుకోసం పచ్చిమిర్చి కోసం అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ చూసేసరికి ఇంకా టమాటాలు కూడా బాగా పండిపోయి ఉన్నాయి కదా, ఇంకా వేస్ట్ అవుతాయి అని చెప్పి ఎలాగ వచ్చానని అవి కూడా కట్ చేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడూ అంత ఇష్టంగా తినరు సొరకాయ అప్పాలు, కానీ మా చిన్న పాప ఈసారి చేయమని అడిగిందనమాట. ఇంకా ఎలాగో సొరకాయ ఉంది కదా, కర్రీ చేయలేదని చెప్పి ఇంకా చేద్దామని అయితే మిర్చి కోసం వచ్చా. ఇంకా ఎన్ని కావాలని అయితే అప్పటికప్పుడు తెచ్చుకుంటా, ఇంకా ఇంట్లో పెట్టుకుంటే వేస్ట్ అవుతాయి కదా అని. ఇప్పుడైతే మిక్సీ జార్లో కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఇంకా మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఈ పిండి అయితే మిల్లు నుంచి తీసుకొచ్చాక నేను జల్లించుకోలేదు. సో అందుకోసమని ఇప్పుడైతే జల్లించుకుంటున్నా. దాంట్లో ఏమైనా వస్తాయని చెప్పి జల్లించుకుంటున్నా. ఇంకా ఏ పిండి అయినా మనం మిల్లు నుంచి తెచ్చుకున్న తర్వాత ఇంకా జల్లించుకుంటేనే బెటర్ అనమాట. ఎందుకంటే ఏమైనా వస్తాయని ఇంకా డౌట్ లేకుండా ఉంటుంది. ఇంకా పిండిలో కాస్త సాల్ట్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, నా దగ్గర అయితే నువ్వులు లేవు, అయిపోయినాయి. కరివేపాకు అయితే శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసి వేసుకుంటున్నా, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయని చెప్పి. సో లేతగా ఉంటే కరివేపాకు, ఇంకా చిన్న చిన్నగా ఉంటే డైరెక్ట్ అలా వేసుకోవచ్చు. ఇంకా సొరకాయ తురుము అయితే ఇంకా చాలా ఉందని చెప్పి ఒక బాక్స్లో పెట్టి ఉంచానన్నమాట. ఇంకా ఎంత అవసరమైతే అంత వాడుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాంట్లో సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెడితే అయితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా ఇంకోసారి చేసుకోవచ్చు అనమాట మనము. ఇంకా ఈ తురుము అయితే మనం కప్పు కొలత అనేది లేకుండా ఇంకా మనం చూసి వేసుకోవడమే అనమాట. కప్పు కొలత అంటే కొన్ని సొరకాయలకు వాటర్ ఎక్కువగా ఉంటుంది, అప్పుడు సొరకాయ తురుము అనేది తక్కువగా పడుతుంది. కొన్నేమో కొంచెం వాటర్ తక్కువగా ఉంటుంది కదా మనం బయట తెచ్చుకున్న అయితే ఆ తురుము అనేది ఎక్కువగా పడుతుంది. అందుకోసమని చూసి కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇంకా చిన్న ఉండల్లాగా చేసుకొని ఇంకా ఆయిల్కి ప్యాకెట్ కవర్ ఉంది కదా, ఇంకా అదే కవర్ మీద పెట్టి ఇలా పూరి ప్రెస్లో అయితే పెట్టి ఇంకా ఒత్తేస్తున్నాను అనమాట. చేయితో చేసుకుంటే ఇంకా కొంచెం టైం పడుతుంది కదా, ఇలా అయితే త్వరగా అయిపోతుంది అని చెప్పి నేనైతే దాంట్లో దాని మీదే చేస్తున్నా. ఇంకా ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేసుకుంటే అప్పుడు బాగా నల్లగా అయినట్టు లేకుండా మంచిగా ఫ్రై అవుతాయి.
సో నేనైతే కొంచెం పెద్దగానే చేస్తున్నా, ఇంకా ఎక్కువ టైం అయితే పడుతుంది కదా చిన్న చిన్నగా చేస్తే అని చెప్పి కొంచెం పెద్ద సైజులో చేస్తున్నా. టేస్ట్ బాగుంటాయి, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు ఇవి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మాకు డాబా పైన మొత్తం సొరకాయలే ఉండేవి, అంత బాగా కాసాయన్నమాట. ఈసారి అయితే అసలు చెట్లు మొత్తం చనిపోయినాయి. ఈసారి అసలు సొరకాయలు అనేది లేవు మాకు. ఇంకా మా అమ్మ వచ్చినప్పుడు ఇంకా ఒకసారి తీసుకొస్తే అప్పుడైతే కూర చేసా. ఇంక ఈసారి అయితే సొరకాయ అప్పాలు చేద్దామని చెప్పి ఇంకా 1 వీక్ నుంచి అట్లనే ఉంచా. ఇప్పటికైతే కుదిరిందనమాట చేయడానికి. సో ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇంకా మిగతా పిండి కూడా అన్నీ ఇలాగే చేసుకుంటే సరిపోతుంది. మా పిల్లలకు కొంచెం ఒక క్రిస్పీగా ఉంటుంది, ఒక మెత్తగా ఉంటుంది. అందుకోసమని ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నా. ఇంకా మెత్తగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట ఈ సొరకాయ అప్పాలు, టేస్ట్ బాగుంటాయి. సింపుల్గా చేసుకునేవి చాలా టేస్ట్గా ఉండేవంటే ఇవే అన్నమాట. చాలా త్వరగా కూడా అయిపోతాయి కదా, ఎక్కువ పని లేకుండా ఉంటుంది. ఇవి ఎవరైనా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా సొరకాయ మంచిది కదా, అందుకోసమనే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. మా పిల్లలైతే కొంచెం క్రిస్పీగా ఇష్టపడతారు కనుక నేనైతే ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను అనమాట. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయి కదా, వీటిని చూస్తుంటే నేను నోరూరుతుందా. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా త్వరగా చేసుకోవచ్చు, ఎక్కువ పని అనేది లేకుండా ఉంటుంది, కష్టపడాల్సిన అవసరం లేదు కదా. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు అనమాట, సింపుల్ రెసిపీ కనుక. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.